హలో అన్నా, దయచేసి వేదిక చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ.
పార్టీ సమావేశాలు ఒక క్రమశిక్షణతోటి, ఒక అనుబంధంతో సమస్యలను పరిష్కారం చేసే దిశలో పారదర్శకంగా, ఎక్కడా అరమరికలు లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో జరుపుకోవడం మనకు ఆనవాయితీ. ఆ యొక్క సంప్రదాయాన్ని, ఆ యొక్క పద్ధతుల్ని పాటిస్తూ ఈరోజు కొండేపి నియోజకవర్గ సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన వెంటనే నియోజకవర్గ స్థాయిలో ఒక పరిచయ కార్యక్రమం ఏర్పరచుకున్న తర్వాత, కొన్ని అధికారిక కార్యక్రమాలు అన్ని మండలాల్లో పాల్గొన్న తర్వాత, సాధ్యమైనంత వరకు కార్యకర్తల్ని, నాయకుల్ని, ప్రజాప్రతినిధుల్ని పరిచయం చేసుకున్న తర్వాత ఇంకా మరింత దగ్గరగా వారితో అనుబంధం పెనవేసుకునేలాగా గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ సంబంధమైనటువంటి సమస్యలు, ముఖ్యంగా సమన్వయం చేసుకునే మరి ఆ యొక్క క్రమంలో ఎక్కడైనా కూడా కొన్ని పొరపక్షాలు ఉంటే, ఎక్కడైనా కొన్ని ఇబ్బందులు ఉంటే వాటిని సరిచేసుకొని పార్టీని, పార్టీ కాడర్ను బలోపేతం చేస్తూ రేపు రెండు వేల ఇరవై నాలుగులో అంటే సంవత్సరం వచ్చేసింది, ఏప్రిల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికలు, ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలకు సమాయత్తం కావకయ్యే ఒక కార్యక్రమానికి దిశానిర్దేశం చేయడానికి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి కూడా కార్యకర్తలకు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. సింగరాయకొండలో మొదలుపెట్టాం, దాని తర్వాత జరుగుమల్లి అయిపోయింది, టంగుటూరు అయిపోయింది, తర్వాత పొన్నలూరు మండలం అయిపోయింది. ఈరోజు మర్రిపూడి మండలం, రేపు కొండేపి మండలంతో ఈ మండల స్థాయిలో విస్తృత స్థాయిలో అంటే అన్ని పంచాయతీల నుంచి అందరూ కూడా ఈ సమావేశం అంటే అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను, నాకు తెలియచేయాలి, ఏదైనా కార్యక్రమం జరుగుతుంది అని చెప్పే ఒక హక్కు ఉన్నటువంటి పార్టీ కాడర్ అందరికీ కూడా ఈ పిలుపు, ఈ యొక్క మండల స్థాయి సమావేశం ఒక వేదిక అని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.